చరిత్ర గతిని మార్చినటువంటి కొన్ని సంఘటనలు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో జరిగినాయి. అందులో ప్రముఖమైనటువంటి ముఖ్యమైనటువంటి రోజు ఏప్రిల్ 13, 1919. సంఘటన పేరు జలియన్ వాలా బాగ్. ఈ సంఘటన తెలియకుండా భారతదేశంలో పౌరుడిగా ఉండడానికి అర్హత లేదు. ఇది వాస్తవము. ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా జలియన్ వాలా బాగ్ సంఘటన గురించి తెలియకపోవడం శోచనీయం. తెలుసుకుందాం, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో 1000 ఊరల మర్రి లాంటి సంఘటనలు కూడా జరిగినాయి. వాటి గురించి తెలుసుకుందాం, జలియన్ వాలా బాగ్ గురించి తెలుసుకుందాం. అయితే 1919లో బ్రిటిష్ ప్రభుత్వం చేసినటువంటి రౌలత్ చట్టాలకు వ్యతిరేకంగా సత్యపాల్, సైఫుద్దీన్ కిచ్లు అనేటటువంటి ఇద్దరు భారతీయ వ్యక్తులు చాలా మందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటే, ప్రేరణ పొందిస్తూ ఉంటే వాళ్ళని దేశ బహిష్కరణ గావిస్తారు. అప్పుడు పంజాబ్లో ఉండేటటువంటి, ఇప్పుడు ప్రస్తుతం పంజాబ్లో ఉండేటటువంటి అమృత్సర్ పట్టణంలో అక్కడ స్వర్ణ దేవాలయం అని ఉంటుంది. అక్కడ దాని పక్కలే గల జలియన్ వాలా బాగ్, బాగ్ అంటే తోట, ఒక తోటలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు అన్ని మతాల వాళ్ళు కూర్చొని మన సత్యపాల్, సైఫుద్దీన్ కిచ్లుని ఎట్లా తీసుకొద్దాం భారతదేశానికి, అండ్ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మనం ఎలా పోరాటం చేద్దామని ఎలాంటి ఆయుధాలు లేకుండా నిరాయుధులుగా వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటూ ఉంటుండగా అప్పుడు Michael O'Dwyer and general O'Dwyer అనేటటువంటి కమాండర్స్ ఎలాంటి ముందస్తు హెచ్చరిక లేకుండా సడన్ గా దాని చుట్టూ ఉండేటటువంటి కాంపౌండ్ వాల్ చాలా చిన్నగా ఉంటుంది, దాంట్లోకి సడన్ గా ఎంట్రీ అయ్యి ధన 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 కన ఇంచుమించుగా 390 మంది వరకు చచ్చిపోయారని చెప్పి అఫీషియల్ గవర్నమెంట్ అప్పుడే డిక్లేర్ చేసింది. కాల్పులు జరిపితే ఇంచుమించుగా 30 నుంచి 40 నిమిషాల వరకు కాల్పులు జరిపితే నిజంగా అయితే 2000 మంది వరకు భారతీయులు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు చచ్చిపోయినారు. చాలా మంది ప్రాణాలు కాపాడుకుందామని చెప్పి అందులో ఉండేటటువంటి బావిలో కూడా దూకారు, అయినా చచ్చిపోయారు. 2000 మంది చచ్చిపోయారు. అఫీషియల్ గా 390 మంది అని చెప్పి అనౌన్స్ చేశారు. ఆ సంఘటన ఈ రోజు జరిగింది, 1919 ఏప్రిల్ 13 తారీఖు జలియన్ వాలా బాగ్ అమృత్సర్ టెంపుల్ లో జరిగింది. దీనికి ఆ సంఘటన జరిగినప్పుడు ఒక చిన్న పిల్లాడు ఉధమ్ సింగ్ అనేవాడు 21 సంవత్సరాలు అయిన తర్వాత, అంటే 1940 ప్రాంతంలో అప్పటికే ఇద్దరు కారణాలలో అయినటువంటి ఇద్దరు, ఈ సంఘటనకు కారణమైనటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరు? General Michael O'Dwyer and general O'Dwyer. Michael O'Dwyer అప్పుడే చచ్చిపోతాడు. జనరల్ ఓడయర్ని బ్రిటిష్ పార్లమెంట్కి వెళ్ళి మరి కైక్స్టన్ హాల్కి వెళ్ళి మరి అందరి ముందు కాల్చి చంపేస్తాడు. ఇతన్ని బ్రిటిష్ సుప్రీంకోర్టు అధికారి <clears throat> ఉరితీసే ముందు నీ పేరేం పేరు అని అడిగితే నా పేరు రామ్ మహమ్మద్ సింగ్ ఆజాదీ అని చెప్తాడు. అంత దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి. ఇతన్ని 1941 ప్రాంతంలో ఉరితీస్తుంది బ్రిటిష్ ప్రభుత్వం. ఇతని అస్థికలు 1974 ప్రాంతంలో భారతదేశానికి తీసుకురాబడతాయి. ఎప్పుడైతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉంటుందో అప్పుడు తీసుకురాబడతాయి. అతని అస్థికల్ని సత్లేజ్ రివర్లో కలిపేస్తారు. ఇది భారతదేశ చరిత్రలో ఈ రోజు యొక్క సంఘటన. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు అంబేద్కర్ జయంతి, తన వీడియో కూడా రేపు మార్నింగ్.